గోరంట్ల మాధవరాయ స్వామి టెంపుల్ అతి పురాతనమైన టెంపుల్ ఇది. ఈరోజు మాధవరాయ స్వామి టెంపుల్ని చూసుకొని వెళదాం. చుట్టూ ఆరు బయట. ఇది బయట నుంచి లోపలికి వస్తే ఇలా ఉంటుంది. మనకు ఎంట్రన్స్లో స్వామి వాళ్ళు విగ్రహం ఉంది. ద్వారం అక్కడ నుంచి రావడానికి ఇక్కడ పైనంతా ఏం లేదు, అంత పడిపోయింది. ముఖద్వారం ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి రాగానే లోపలికి మనకు ఈ ఎడమ వైపునే కోనేరు. ఈ కోనేరు కూడా ఇక్కడ నుంచి మరలా ఇలా తిరిగి ఉంది షేప్లో. స్వామివారి కోనేటిలో నీరు కూడా ఉన్నాయి. చాలా చక్కగా ఇప్పటికీ కూడా కోనేరు బాగుంది. నీళ్ళు కూడా శుభ్రంగా ఉన్నాయి. ఇది గుడి వెలుపల భాగం అంతా. దుర్భేద్యమైనటువంటి ఎంత అద్భుతంగా వీటిని అటాచ్ చేసినారు. సిమెంటు ఇసుక ఏమీ లేకోకుండా కేవలం రాతి కట్టడాలే. ఇన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలుగా ఇవి ఇలాగే ఉన్నాయి.
ఇప్పుడు మనము స్వామివారి మండపంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ మండపం మంచి శిల్ప సంపద, చాలా చక్కగా చెక్కినారు వీటిని. చాలా అత్యద్భుతంగా ఉన్నాయి శిల్పాలు. ప్రతి భాగంలోనూ గుడి పైన కూడా చక్కగా చెక్కినారు.
ఆయన వచ్చింటాడు, మేక బయట పోయినాడు, ఎక్కడ ఊరికి. 2 గంటల పైన వస్తాడట. 2 గంటలకు.
ఇది మధ్య గుడి, గర్భగుడికి ఉండేటువంటి మధ్యలో. ఇది స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాము. స్వామివారి దివ్యమంగళ రూపం గోరంట్ల మాధవరాయ స్వామి. చేస్తాం. పట్టుకో.
ఆన్ చేస్తా సార్.
ఆన్ చేసుకుని వచ్చేయి.
సెకండ్స్ పడతానే కదా. అదే అదే.
ఇప్పుడు ఓకే సార్.
ఓకే. ఎన్ని వందల సంవత్సరాలు ఉంటుంది ఈ గుడికి పెద్ద ఇది?
700 సంవత్సరాలు చెప్తారు.
700 సంవత్సరాల కింద. ఎవరు కట్టించినారు ఈ గుడిని?
ఈ కృష్ణదేవరాయల కాలంలో అప్పుడు వాళ్ళు
వాళ్ళు కట్టించినారా? ఓకే.
కృష్ణదేవరాయల పాలనలో కట్టించింది.
అవును.
సూర్యవంశరాజు కట్టించింది.
అట్లయితే అయింది, 700 సంవత్సరాలు అయింది. అవు. చారిత్రక ప్రదేశాలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, డెవలప్మెంట్ చేయాల్సిన ఉంది. అటు పోయి రిటర్న్ ఒకసారి ఆఫ్ చేసుకో సురేష్ కొంచెం. గోపురము ఇప్పుడు కట్టించినవి అట్లే ఉన్నాయి ఏమైనా మళ్ళా?
Sir, sir, sir. తీసాను సార్ అది.
చెక్కు చెదరలే, అట్లే ఉంది ఇది.
సార్.
చెక్కు చెదరలే, అట్లే ఉంది ఇది.
అప్పుడు చాలా వాళ్ళు మంచి మనసుతో కట్టినారు సార్.
అవు.
మంచి ఆలోచన పెట్టుకొని.
అవు. చూడు, అట్లే వచ్చేస్తుంది. ఇది ఒక గుడి.
మీరు ముందు పోండి సార్. మీరు పోండి ముందు.
శాసనాలు చూడు, ఏమి కట్టిండారు చూడు ఇది.
సార్.
అద్భుతంగా ఉంది.
ఎంత పొందిక్క కట్టినారు.
అప్పుడు టెక్నాలజీ లేదు.
అవు.
కానీ ఇప్పుడు టెక్నాలజీ.
చెక్కి నీట్గా ఒకదానికొకటి సెట్ చేసి పెట్టి కట్టినారు. కానీ ఆ డిజైన్ చూడు, ఈ డిజైన్ ఎంత బాగుంది. పిల్లర్కి డిఫరెంట్ డిజైన్ పెట్టినారు.
సార్.
ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళిపోయాయి. ఇది మన గోరంట్ల మాధవరాయ స్వామి టెంపుల్. ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది.
సార్.